మహాకాళి రెండు వందల యాభై సంవత్సరాలుగా ఈ లష్కర్కి వచ్చి అందరినీ ఆదరిస్తున్నటువంటి జగన్మాతకి ప్రతి సంవత్సరం కూడా దినదిన కులవర్ధమానమై నువ్వు కోరుకున్న విధంగా ఈ సంవత్సరం పదహారు రోజులు కూడా అత్యంత ఆనందంగా ఇసుక వేస్తే రావడానికి అంతటి జనంతో జాతర జరిపించుకుంటున్నాం ఏ అమాంతరమైనటువంటి సంఘటనలు జరగకుండా చల్లగా కాపాడుతున్నావు ఈ సంవత్సరం నీకు జరిగినటువంటి పూజలు అత్యద్భుతంగానే జరిగినవని ఆశిస్తాం నీ యొక్క ఆశీర్వాదాన్ని ఈ ఏడున సంతోషంగా ఆనందంగా అందుకున్నా బాల బలనందరినీ నా కొల్లారికి సంతోషంగా ఆనందంగా రప్పించుకున్నాను వాళ్ళు చేసిన పూజలన్నీ నేను ఆనందంగా అందుకున్నా నేను ఎవరికి ఏ ఆటంకం లేకుండా చూసుకున్నాను ఏ ఆపద రాకుండా కూడా నన్ను కొలిచిన వారికి నిమ్మై నిలిసి మహంకాళిని నిన్నే అమ్మా తల్లి అందరూ గోణాలు సమర్పిస్తున్నారు గోణాలే ముఖ్యమైనవి నీ కూజకి ఈ పూజలో ఏ విధంగా సమర్పించాలి ఎట్లా సమర్పించాలి ఎవరు సమర్పించాలి అనేది ఒక చిన్న తెలియని విషయం తల్లి నీ ముఖత తెలియజేస్తే ఏ బోనమైనా పర్వాలేదు మామూలు బోనమైనా బోనమైనా గాని ఎవరు ఎత్తుకొచ్చినా గాని పర్వాలేదు సంతోషంగా ఆనందంగా అందుకునేది నేనే కదా చాలా చేయాలని సందేహాలు పెట్టుకోకండి బాలక చాలా వచ్చిన వాళ్ళు ఎవ్వరెత్తకొచ్చినా ఎవరు చేసుకొచ్చినా గాని బాలలు తెచ్చినా బాలికలు తెచ్చినా గాని సంతోషంగా ఆనందంగా తీసుకునే వారం నాది సంతోషంగా అందుకునే వారం నాది ఇంతవరకు చక్కటి మాటలతో ఆశీర్వదించావు అలాగే ప్రకృతికరమైనటువంటి గానులు ఏ విధంగా కొడతాయి ఎండలు ఏ విధంగా కాస్తాయి కాడి కొంటలని సస్యశ్యావలంగా ఉండటం కోసం ఎలా ఆశీర్వదిస్తావు తదనంతరం ఆది వ్యాధులతో గాఢపడుతున్న వాళ్ళందరినీ ఎలా ఆశీర్వదిస్తావు ఈ యొక్క చక్కటి మాటలని ముఖం ద్వారా తెలియజేతల్లి కోరినంత వర్షాలు ఉంటాయి మీకు పాడి వంటలు కూడా సమృద్ధిగానే ఉన్నాయి మీకు ఎటువంటి లోటు లేదు మీకు కానీ మీరు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉండండి మాట ఎటువంటి అనుమానాలు పెట్టుకోకండి నన్ను నమ్మిన వాళ్ళకు నేను తప్పకుండా మీ కోరికలు తీర్చడానికి ఉన్నాను వర్షాలు మీకు కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు ఎంత కోరుకుంటే అంత విధంగా ఉన్నాయి గాని అంతకు మించి మీరు కోరుకోకండి అమ్మా నీ ఆశీర్వాద గొలమునంత వరకే మాకు సంభవిస్తాయి దీనిలో ఏమాత్రం సందేహం లేదు మా తెలంగాణ ప్రజలందరినీ ఎంత ఆనందంగా నువ్వు ఆశీర్వదిస్తున్నావు లోకంలోని ప్రజలందరినీ కూడా అలాగే ఆశీర్వదిస్తున్నావు అయితే కొరొక చిన్న సంశయం ఏంటంటే ఏనాడు నిన్ను బాధ పెట్టాలని కాలమ్మా దిన దిన ఈనాడు గొందలు గేలు లక్షలు కోట్లలోకి వచ్చేసారు జనం ఈ కోట్లలోకి వచ్చినటువంటి జనమందరూ నలభై ఎనిమిది గంటలు ఎడతెరికి లేకుండా నీ దర్శనం చేసుకొని నీ యొక్క ఆశీర్వాదం కొంది నీకు కళారాలు కండ్లు అన్నీ సమర్పించుకొని నీ తృప్తిని తెలియజేయమని వేడుకుంటున్నారు తల్లిదాపిరా నా వద్దకు రావాలంటే ఆ మాత్రం కూడా కష్టం లేకుంటే ఎట్లా బాలక మిమ్మ కాపాడేది కూడా నేనే కదా ఎటు దిరిగా మీరు కష్టం లేకుండా ఉంటే మీరు సుమ్మరిపోతలేకపోతారు కదా ఆ మాత్రం కూడా మీరు కష్టపడాలి కదా నా వద్దకు రావడానికి కూడా కానీ సంతోషంగా మీరు ఏమి తెచ్చినా కానీ మీరు పలహార తెచ్చిన పండు తెచ్చిన ఈమెది తెచ్చిన సాగ తెచ్చిన బోనం తెచ్చిన ఆనందంగా అందుకునే భారం నా తప్పనిసరిగా అందుకుంటా నేను పిల్ల జల్లా కాని గడ్డు గోదా గాని ఎటువంటి ఆపద రాకుండా చూసుకుంటాను ఎటువంటి వ్యాధి రాకుండా చూసుకునే భారం కూడా నాది చాలా సంతోషం తల్లి